చిన్ని అయితే ఇంకా రండంకుల్ అని చెప్పని లోపలికైతే తీసుకుని వెళ్తుంది విజయ్ని. అప్పుడు ఇంక తను ఏ కేసుకైతే వచ్చాడో ఇంకా ఆ కేసు ఫోటో అయితే తను చూసిన తర్వాత, అవును ఈ అమ్మాయి ఎవరు చనిపోయి ఉంది అని చెప్పనంటే, ఇంకా సత్యం అయితే చిన్ని వాళ్ళ అమ్మ తను చనిపోయింది అని ఇంకా తను అలా అడుగుతూ ఉంటే చిన్నికైతే అవును అవును అంకుల్ మా అమ్మ మీకు ఏమైనా తెలుసా అని చెప్పని అడుగుతుంది. లేదు చిన్ని, నేను నాకెలా తెలుస్తుంది అంటే తను తన ఫోటోని అలాగే పీటీ టీచరు ఒకేలా ఉన్నారు కదా అందుకోసం అడిగాను అని చెప్పానంటే, అప్పుడు ఇంకా చిన్ని కూడా అయితే ఓహో అందుకనేనా అని చెప్పని అంటుంది. అప్పుడు ఈ లోపల సత్యం అయితే నా చెల్లెలు ఈ ఒక ఫైర్ యాక్సిడెంట్లో చనిపోయింది అని చెప్పని అని అంటాడు. అంటే ఫైర్ యాక్సిడెంట్ అంటే ఇంకా జైల్లో ఫైర్ యాక్సిడెంట్ చనిపోయింది కదా ఇంకా అని చెప్పని అంటాడు. ఇంకా నాకు కావాల్సిన వాళ్ళు కూడా వీళ్ళిద్దరేను, చిన్నిని అలాగే ఈ ఇతన్ని పట్టుకుంటే కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే నాకు రావచ్చు అని చెప్పని అనుకుంటాడు. కానీ వీళ్ళిద్దరు మంచితనం చూస్తూ ఉంటే కావేరి కూడా అలాగే ఉంటుందేమో, ఇంకా తనని ఫైర్ యాక్సిడెంట్ చేసి చంపేంత ఉంది అంటే తనలో తనకి వెనక ఇంకా ఎవరో ఉన్నారు, అలాగే ఇంకెవరో కూడా కొంతమంది బయట పడకుండా తనని చంపేసి ఉంటారేమో అని చెప్పని ఒక మాట అయితే అంటాడు. అప్పుడు సత్యం అలా అప్పుడు అనంగానే ఇంక సత్యంకైతే నాకు ఇన్ని రోజులు ఈ డౌట్ రాలేదు, నిజంగా నా చెల్లెల్ని అలాగే చంపేశారా లేక తనకు నిజంగానే ఫైర్ యాక్సిడెంట్ జరిగిందా అని చెప్పని తనకు కూడా సందేహం వస్తుంది. అప్పుడు ఇంకా స్పందన అయితే ఏంటి సార్ మీరు కావేరిని అలా చూసి మీరేందో మీరు ఒక పోలీస్ ఆఫీసర్ అన్న సంగతి కూడా మర్చిపోయారంటే, ఎందుకో వాళ్ళ ఫేస్ చూస్తే నాకు అలాగే అనిపిస్తుంది, మంచి వాళ్ళతో మంచిగానే కదా మాట్లాడాలి స్పందన అని చెప్పనంటే, ఇంకా స్పందన కూడా అయితే అవును సార్ నేను కూడా అంతే మీ విషయంలో అలాగే స్పందిస్తూనే ఉంటాను, కానీ మీరే నాతో స్పందించడం లేదు అని చెప్పని అంటుంది. నువ్వు స్పందించకుండా ఉంటేనే మంచిదిలే స్పందన అని చెప్పని అంటాడు. అప్పుడు ఇంక ఈ లోపల ఉషా అయితే వచ్చిన తర్వాత అప్పుడు ఇంకా ఏంటి ఉషా గారు మీరు కూడా ఇక్కడే ఉంటున్నారా, అతను నాకు ఈ విషయం చెప్పలేదేంటి అని చెప్పంటే, అవును సార్ నా పర్సనల్ విషయం మీకు ఎందుకు చెప్పాలి అని చెప్పని తనైతే అంటుంది. మీరు స్కూల్ DO పంపించారు అని చెప్పి అన్నారు కదా, అది స్కూల్ వరకేను, పర్సనల్ విషయాలు అట్లా నాకేం లేవు అని అయితే అంటుంది. మీరు ఎప్పుడు ఇంత ఇలాగే ర్యాష్గా ఉంటారా అని చెప్పనంటే, నేను అందరితోనూ ఇలాగే ఉంటాను, నాకు ఎవరు నచ్చరు, నేను నాకు నేనే ఉంటాను అని చెప్పని అంటే, నాకు ఎక్కడో డౌట్ వస్తుందండి మీ విషయంలో అని చెప్పని అనగానే ఇంకా కావేరికి అయితే తడబడుతుంది.